Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe వచ్చేసి మురమురాలతో మిక్చర్. మురమురాలతో సింపుల్గా టేస్టీగా నేను చెప్పిన విధంగా ఒకసారి మిక్చర్ని ట్రై చేసి చూడండి. ఇలా ప్రిపేర్ చేసి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా ప్లేట్లో జల్లెడను పెట్టి మురమురాలను వేసి జల్లించండి. మురమురాలను ఇలా జల్లించడం ద్వారా మురమురాలలో ఏదైనా రవ్వ ఉంటే అది ప్లేట్లోకి వచ్చేస్తుంది. మురమురాలను ఇలా జల్లించుకున్న తర్వాత బౌల్లో వేసి పెట్టండి. బౌల్లో వేసిన మురమురాలు మూడు కప్పుల వరకు ఉంటాయి. మురమురాల పోపు కోసం స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు కాజు, ఒక కప్పు వరకు పల్లీలు, ఒక కప్పు వరకు పుట్నాలను వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ పల్లీలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. పల్లీలు మంచి గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. పల్లీలను మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో నాలుగు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి, మూడు రెమ్మల కరివేపాకును వేయండి. కరివేపాకు కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పసుపు కలిసేలా ఒకసారి బాగా కలపండి. ఇలా రెడీ చేసిన పోపులోనికి ముందుగానే జల్లించి పెట్టిన మురమురాలను వేసి మురమురాలు పోపు కలిసేలా బాగా కలపండి. మురమురాలు పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మురమురాలు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. మురమురాలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసి కారం సాల్ట్ కలిసేలా ఒకసారి బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత కారం ఫ్రై అయ్యేంత వరకు మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. మురమురాలు చక్కగా ఫ్రై అయ్యాయో లేదో తెలుసుకోవడానికి కాస్త మురమురాలను చేతిలోకి తీసుకొని చేతితో ప్రెస్ చేశారంటే ఇలా పొడి పొడిగా మారుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా రెడీ అయిన మురమురాలలోనికి ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పుట్నాలు, కాజు, పల్లీలను వేసి పల్లీలు కలిసేలా మురమురాలను ఒకసారి బాగా కలపండి.
పల్లీలు చక్కగా కలిసిన తర్వాత ఇలా రెడీ అయిన మిక్చర్ను వేడి తగ్గేంత వరకు పక్కన పెట్టండి. మిక్చర్ పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. మురమురాలతో కమ్మటి మిక్చర్ను ఎలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మిక్చర్ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.